ఏమి కావాలా?
సార్ నూ ఇవి నలభై పట్టాలు వచ్చినాయి సార్, కానీ పదకొండు పట్టాలే ఇచ్చినారు సార్.
మిగతా ఏమైనాయి?
మిగతా పట్టాలు ఇవ్వలేరు సార్. ఇవి వచ్చినాయి సార్ ఆల్రెడీ, ఒకరి చేతుల్లో ఉన్నాయంటున్నారు సార్.
ఎవరి చేతులు?
అధికారి చే తెలుసుకోవాలి సార్. ఆల్రెడీ పదకొండు మందికి నలభై పట్టాలు వచ్చినాయి సార్.
రెవెన్యూ వార్డు నలభైలో నిజాముద్దీన్ కాలనీలో నూట అరవై పట్టాల కోసం అప్లై చేశారు మహిళలంతా కూడా.
ఇది
ఓకే, దాంట్లో నలభై శాంక్షన్ అయినాయి. నలభై శాంక్షన్ పట్టాలు ఇచ్చి ఉంటే దీంట్లో ఎన్ని వచ్చినాయి మీకు? ఎన్ని వచ్చినాయమ్మా?
నలభై వచ్చినా సార్, పదకొండు ఇచ్చినా సార్. వీళ్ళు లేక ఉన్నారు సార్, వీళ్ళకి ఏ ఉన్నారు
పదకొండు మాత్రమే ఇచ్చారంట.
సార్.
మిగతా ఎన్ని ఉండాలా? ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది పట్టాలు సార్.
ఇరవై తొమ్మిది పట్టాలు ఏమైనాయి? ఎవరి దగ్గర ఉన్నాయి?
అందులో సార్ రెండున్నర వేలు రెండున్నర వేలు నుండి ఇరవై ఐదు వేలు వరకు కట్టాలి ఉంటారు సార్. కట్టిన రసీదులు ఉన్నారు సార్.
ఏమా డబ్బులు ఎడగట్టారు?
సార్ రసీదు రసీదులా సార్ చేస్తానంటూ కట్టించినారు సార్. ఇది
ఇది ఇదేం రిసిప్ట్లా ఇట్లా ఇస్తారా?
అప్పుడు ఇచ్చి ఇచ్చినారు సార్ సార్ కాదు సార్, ఇది సార్ రసీదు.
ఇది ఎందుకు ఇచ్చారు పేపర్లు? రసీదు అంటే ఇట్లా ఉండాలా? ఇది ఎందుకు ఇస్తుంది?
కవర్ ఏదండి ఎవరికి ఇస్తున్నారు కవర్ దానా అన్నీ అప్పుడు ఇట్లే వాళ్ళు ఎప్పుడు ఏం రాస్తారో తీసుకున్నారు సార్, వాళ్ళకి తెలియదు సార్.
ఏపీఎస్ హౌసింగ్.
అప్పుడు జనం
వాళ్ళకి
సార్. అప్పుడు ఏం ఇస్తే వాళ్ళు అది రాసినారు సార్, అంతే ఆశకి.
సరే, ఏదైనా సరే ఇవి పెట్టుకోండమ్మా.
రెండు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు వరకు కట్టినారు సార్. ఇప్పుడు వడ్డీలు కడుతున్నారు సార్.
ఇరవై తొమ్మిది పట్టాలు ఎక్కడున్నాయో ఫస్ట్ ఐడెంటిఫై చేయండి. ఎవరో రాజకీయ నాయకుడు, వైఎస్ఆర్సీపీ రాజకీయ నాయకుడు ఇంట్లో ఉన్న ఈ పట్టాలు అంటున్నారు. ఓకే, ఆ నలభై వార్డులో ఎవరి చేతిలో పట్టాలు ఉన్నాయో చెప్పండి. మీకు తెలిసి ఉంటే ఆ పట్టాలు తీసుకొచ్చి మీ చేతికి ఇస్తారు ఫస్ట్. అర్థమైందమ్మా? మిగతా వాళ్ళకి నూట ఇరవైలో నలభై పోంగా ఇంకా ఎనభై మందికి పట్టాలు ఎక్కడో ఒక చోట ఇవ్వాలా.
రావాలి రావాలి సార్.
ఎక్కడున్నాయో స్థలం వెతికి ఎనభై మందికి పట్టాలు ఇచ్చడానికి ప్రయత్నం చేస్తాను.
అవును.
సరేమ్మా?